2015 model Tata AC HT బండి. బండి ఫోటోలు కావాలంటే తీసుకురన్న ప్లీజ్. Original paint, glass 16లో change అయింది, కానీ ఒరిజినల్ గ్లాస్ కాదు, మామూలు గ్లాస్, షోరూమ్ది కాదు, ఇది బయట వేయించింది ఇది. టాటా ఏస్ HT బండి BS4. ముందర టైరు 50% ఉన్నాయి. 2015 ఒరిజినల్ గ్లాస్, ఈ డోర్ కూడా ఒరిజినల్. ఇక్కడ చిన్న టచ్ అప్ ఉంటుంది ఈడ, ప్లస్ ఇగో ఈడ మడిగట్లు కొత్తవి, వీటికి పెయింట్ అయినాయి మడిగట్లు తప్ప బండి మొత్తం ఒరిజినలే, ఒరిజినల్ పిల్లలు. Horn okay. 2,20,319 reading వచ్చేసి ఒరిజినల్ రీడింగ్. Horn okay. Excellent బండి, హైటెక్ బాడీ, జెస్ బాడీ, కమ్మన్ పట్టీలు ముందట ఓకే. వెనక టైర్ కూడా సేమ్ 50-60% ఉంటుంది. వెనకాల కమ్మన్ పట్టీలు మోపింగ్ కూడా ఎక్కువే. జెస్ బాడీ, ఈ బాడీ మీద మనం కవర్ కప్పుకుందని కూడా చేపించింది ఉంది. అది చేపియాలన్నా ఇప్పుడు 5-6 వేలు అవుతాయి. ఇప్పుడు ఇగో వీడియో తీద్దామన్న వరకు వాన వచ్చింది. ఎక్సలెంట్ బాడీ ఉంది, ఇగో చూసుకోరు. ఇగో ఇప్పుడు మీద కాలు తాటిపత్రి వేసి కట్టుకుంటే వర్షం కూడా మనకు లోపల పడకుండా సేఫ్టీ. ఈ టైర్ కూడా సేమ్ ఉంటుంది. చెస్ట్ నెంబర్, బాడీ ఎక్కడ ఇంత డ్యామేజ్ లేదు, చూసుకోరు. ఇగో జెస్ బాడీ, హైటెక్ బాడీ, నాలుగుకి నాలుగు 60-70% ఉంటుంది. ఇగో 2015. ఈ డోర్ కూడా ఒరిజినల్.
2015 మోడల్. విల్పానా ఉంది. జాకీ ఒకటి నా కార్లు ఉంది, అది ఇచ్చేస్తా. టాటా ఏస్ హెచ్టి బండి. ఇక్కడ చిన్న రస్టింగ్ వాళ్ళు వస్తే గ్రైండర్ కొట్టాం కానీ కలర్ వేసి మర్చిపోయినాం. ఈడ ప్లస్ ఇగో ఈడ రెండు జాగాల అది వేసి ఇస్తా. ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 16/7/2025
బుధవారం. బుధవారం.
బుధవారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి 2015 మోడల్ టాటా ఏస్ హెచ్డి బండి. 2015 రెండో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది. 2017 మూడో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే దీని ట్యాక్స్ వచ్చేసి 9వ నెల 2025 దాకా దీని ట్యాక్స్ ఉంది. దీని ఫిట్నెస్ వచ్చేసి మూడో నెల 2026 దాకా దీని ఫిట్నెస్ ఉంది. పొల్యూషన్ వచ్చేసి సంవత్సరం ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. బండికి స్టెప్ని ఉంది. అయితే స్టెప్ని ఆడ పెయింట్ షాప్ కాడ ఉన్నది, అక్కడనే తీసింటే మీకు కలర్ కొట్టడానికి ఆడనే ఉంది. జాకీ విల్పానా స్టెప్ని ఉన్నది. బండికి ఓన్లీ ఒక ఇన్సూరెన్స్ ఒకటే మైనస్ ఉంది. ఆల్ పేపర్ క్లియర్, ఇన్సూరెన్స్ ఒకటి మైనస్. ఎక్సలెంట్ బండి. నాలుగిటికి నాలుగు 60-70% టైర్లు ఉన్నాయి. ఏ టైర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. దీని స్టెప్ని కూడా 30-35% ఉన్నది. Body hitech body, జస్ body, excellent body. ఓవరాల్గా ఒక ఈ బండికి గ్లాస్ కాడ బీడింగ్ కాడ పేస్ట్ పెట్టింది ఉంది. అయితే ఆడ రస్టింగ్ వచ్చింది అని చెప్పి ఆయన పేస్ట్ పెట్టింది ఉంది. దాని తప్ప బండి మొత్తం ఒరిజినలే, ఎలాంటి ఇబ్బంది లేదు దాంతో. ఒరిజినల్ బండి. అందులోకించి ఇప్పుడు వాటర్ కూడా పడతలేవు. మొన్న వర్షంలోనే ఈ బండి తీసుకొచ్చినాం. నేను ఈ వీడియో బండి పెట్టి దగ్గర దగ్గర 10-15 రోజులు అవుతుంది, 10 రోజులు దాటిపోయింది. అప్పటి నుంచి ఇయ్యాల నా చేతికి వచ్చింది. సూపర్ బండి, టాటా ఏస్ హెచ్డి బండి. బండి ధర వచ్చేసి 1,95,000, 1,95,000. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి 9963214437. ఒకవేళ నేను నా నంబర్ తలకున్నా నేను లాటకున్నా
7893572511.
ఈ వీడియో మొత్తం చూడన్నా. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, ఒకరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి. మాది హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి 60 ఉంటుంది. రెండింటి మధ్యలో కామారెడ్డి. 2015 రెండో నెల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది. 2017 మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి ట్యాక్సీ, ఫిట్నెస్, పొల్యూషన్, ఇన్సూరెన్స్ ఒకటే మైనస్ తప్ప బండి మొత్తం ఒరిజినలే. మీకు ఒకవేళ నచ్చితేనే కాల్ చేయరి, లేకపోతే వదిలిపెట్టారన్న. టైంపాస్ కాల్ మాత్రం చేయకూర్రి. 2015 టాటా AC HT బండి. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.